నమస్తే, welcome to YNC news. July 2020 సంవత్సరంలో మంజూరైన వృద్ధాప్య పెన్షన్ను నిలిపివేసిన సంబంధిత అధికారిపై చర్యలు తీసుకుని తనకు రావాల్సిన సుమారు 4 సంవత్సరాల పెన్షన్ సొమ్మును ఇప్పించాలంటూ కాకినాడ కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో యనమల గోవిందు కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితుడు యనమల గోవిందు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 2019 సంవత్సరంలో దరఖాస్తు చేశానని, జూలై 2020 సంవత్సరంలో పెన్షన్ మంజూరైందని, మంజూరు అయిన పెన్షన్ను అధికారులు నిలిపివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గత 4 సంవత్సరాలుగా నిలుపుదల చేసిన పెన్షన్ను ఇప్పించాలంటూ ప్రభుత్వ అధికారులు కోరుతున్నారు. లేని పక్షంలో ప్రభుత్వ కార్యాలయం ఎదుట ఆత్మహత్యా యత్నానికి పాల్పడతానని కన్నీటి పర్యంతమయ్యారు.
నా పేరు యనమల గోవిందండి. చందిత్తి గ్రామం మాది, ఈబీసీ కాలనీ, గొల్లప్రోలు మండలం. నేను ఒక పేదవాడిని. 4 సంవత్సరాలు అయింది వైసీపీలో వచ్చిన పెన్షన్ బుక్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. 3 నెలలు డబ్బులు వచ్చాయి. వాళ్ళకి కావాలని వెనక కట్టించేసారండి నాయకులు. ఆ కట్టేయమంటే సెక్రటరీ కట్టేసాడు. ఏమయ్యా ఇలా చేసావు, నా పేదవాడు నా పొట్ట కొడతావా అని ఎన్నో చుట్లు అడిగానండి. అడిగినా ఏం లెక్క చేయలేదండి. అప్పుడు 4వ చుట్టూ అన్నాడు, 50,000 ఇస్తే నీకు పెన్షన్ ఇప్పిందాం అన్నాడండి. 50,000 నేను ఎక్కడ తెచ్చి ఇవ్వగలను, నేను ఇవ్వలేను అని అధికారులకి తెలియపరుస్తున్నానండి. ఎప్పటికప్పుడుగా గ్రీవెన్స్ సెల్ ఇచ్చానండి. ఇవన్నీ ఇచ్చినా కాటికి లెక్క చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త ప్రవేశం వచ్చాక కూడా మా కిందటి వారం ఇచ్చామండి, ఈ వారం ఇచ్చాము, ఇవి వెళ్ళి అంటున్నారు అంతే అండి. వాళ్ళ తీసుకొచ్చి సంతకం పెట్టి అంటున్నారండి. సంతకం పెట్టి నేను పెట్టనన్నానండి. అది గురించి నాకు ఏ దారి లేదు. నాకు 4 సంవత్సరాలు పెట్టి ఎంత అమౌంట్ అయిందో అంత ఇప్పించారా ఇప్పించండి, లేకపోతే మీ ముందే కలెక్టర్ గారి ముందు నేను బేరం తీసుకుంటాను. ఇంకా అంతకాడ చేసేది ఏమీ లేదండి. మరి మీరు చూసి న్యాయం ఆలోచించి నా డబ్బులు నాకు ఇప్పించండి.